సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, నీకోసము శుభవార్తలు తీసుకువచ్చాను, వెంటనే విను అని అయితే అమ్మవారు అంటున్నారండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఇక ఈరోజు అమ్మవారి సందేశము. తల్లి, ఈరోజు సాయంత్రం నీకు శుభవార్తలు తీసుకువచ్చాను. కాదు అని నన్ను వెనక్కి పంపవద్దు తల్లి, వెంటనే నా మాటలు విను తల్లి, నీ జీవితంలో వెలుగును నింపుతాను అని వారాహి అమ్మవారైతే చెబుతున్నారండి. తల్లి, ఎన్నో రోజుల నుంచి విజయం పొందాలని ఆరాటపడుతూ ఉన్నావు కదా అమ్మా. ఎన్నో సమస్యలతోటి పోరాడుతున్నావు. కొన్ని కొన్ని సమయాల్లో వీటన్నిటినీ కూడా పోరాటం నా వల్ల కాదు, నేను పోరాడలేకపోతున్నానమ్మా, నా ఒంట్లో ఓపిక లేదు, జరిగేది జరగనివ్వు అమ్మా అని నిన్ను నువ్వు సమాధానపరుచుకుంటూ ఒక్కొక్కసారి నేను అసలు ఎందుకు పుట్టాను, ఈ బాధలు నాకు ఎందుకు అని మనసు విరిగిపోయి కృంగిపోయి ఉన్నావు కదా తల్లి. ఎంత నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకున్నా సరే నీ కంటి నిండా కన్నీరు ఆపడం కట్టుబట్టు చేయలేకపోతున్నావు కదా తల్లి. ఏంటి ఈ జీవితం, నేను ఎందుకు పుట్టాను, జీవితం మీద విరక్తి చెంది దిగులుపడి భవిష్యత్తు గురించి ఆలోచించని రోజు గడిపావు కదా తల్లి. నువ్వు ఎలా చేయటం తప్పు కాదమ్మా. ఎంతైనా నీకు నేను ధైర్యంగా ఉండు తల్లి అని చెప్పినా నువ్వు మీ అమ్మ మాట విని మనోబలాన్ని పెంచుకున్నా కూడా కొన్నిసార్లు మనస్సు కృంగిపోవటం తప్పేమి కాదు తల్లి. అది నువ్వు పోరాడే సమస్యలు అలాంటివి. అందుకే ధైర్యాన్ని కోల్పోవద్దు. నీకు నేను తోడుగా ఉన్నాను అని ఎప్పుడూ చెప్తూనే ఉంటాను. నువ్వు కృంగిపోకుండా ఉండటానికి ధైర్యాన్ని ఇస్తూనే ఉంటాను తల్లి. నువ్వు కన్నీరు కార్చి ఏడ్చినప్పుడు నీ బాధ కొంతైనా తగ్గుతుంది అని ఊరుకుంటున్నా తల్లి. మనోభారం తగ్గుతుంది అని నీకు అనిపిస్తుంది కదా. కన్నీరు కార్చితే మనసులో భారాన్ని దించుకోవటం ఏమీ తప్పు కాదమ్మా. కానీ నువ్వు చేస్తున్న తప్పేమిటో తెలుసా తల్లి? ఒంటరిగా కూర్చొని కన్నీరు కార్చిన తర్వాత మళ్ళీ లెగిసి ఒక మనిషిలా తయారవ్వాలి. కానీ నువ్వు అదే తలుచుకుంటూ కాలాన్ని వృధా చేస్తున్నావు అమ్మా. ఎప్పుడు బాధపడుతూ జీవితాన్ని కష్టపెట్టుకుంటున్నావు తల్లి. నీ ఆవేదన నీ సమస్యకి పరిష్కారం ఇస్తుందా చెప్పు తల్లి.
అలా ఎప్పుడూ కాదమ్మా. ఏ స్థితిలో కూడా, ఏ పరిస్థితిలో కూడా మంచి తీర్పు ఇవ్వదు తల్లి. నిన్ను బాధ పెడుతూనే ఉంటుంది. తిరిగి తిరిగి దాని గురించి ఆలోచించి మనోభారాన్ని ఇస్తుంది తప్పితే కష్టాన్ని తీర్చదు బిడ్డ. అనవసరంగా మనశ్శాంతిని పోగొట్టుకుంటున్నావు అమ్మా. దేని గురించి అయితే నువ్వు ఆలోచిస్తున్నావో, కోరుకుంటున్నావో దాన్ని కోరికగా నా ముందు పెట్టు. కానీ నువ్వు దాని వెంట పరిగెడుతున్నావు. అదే నీ మనోభారానికి కారణమవుతుంది. ఏదైతే నా ముందు ఉంచావో అది ఇంకా నీ సమస్య కాదు, మీ వారాహ్యమ్మ సమస్య. దాన్ని నేను పూర్తి చేసి ఆ సమస్యను నేను పరిష్కరిస్తాను బిడ్డా. అది నా బాధ్యత కూడా. నిన్ను చూసుకుంటాను నేను అని చెబుతున్నాను. రావాల్సిన సమయానికి తప్పకుండా నీ దగ్గరకు వస్తుంది, నీకు దక్కుతుంది తల్లి. దిగులు పడకు. నా వారాహ్యమ్మ ఏమి ఇచ్చినా నా మంచి కోసమే అని అనుకో తల్లి. నీ కోరిక తీరటం ఆలస్యం అవుతుంది అంటే నీ మంచి కోసమే అని నమ్ము తల్లి. నా ఆశీర్వాదం పొంది నువ్వు సంతోషంగా జీవిస్తావు. నీ జీవితంలో వాన వస్తూనే ఉంటుంది. ఉప్పెన ఈదుతున్నావు తల్లి. నించోవటానికి కూడా స్థలం లేక ఈదుతున్నావు తల్లి. కన్నీరు వస్తూనే ఉంది అని కష్టపడకు తల్లి. నీ జీవితంలో ఉప్పెన తుఫాను వచ్చినా సరే అవి ఆనవాలు లేకుండా పోతాయి. సమస్యలు, కష్టాలు, బాధలు అన్నీ కూడా మటుమాయమవుతాయి. ఎంతో విలువైన అదృష్టం దైవానుగ్రహంతో నీ జీవితంలోకి రాబోతుంది తల్లి. నువ్వు నీ జీవితంలో అద్భుతమైన రోజును అనుభవించబోతున్నావు. నమ్మకంతో ఉండమ్మా. ఏ సమస్య కూడా నీ దాకా రాకుండా నేను చూసుకుంటాను. నీకు తోడుగా నేను ఉంటాను తల్లి. ఈ శుభ సమయాన రాత్రి సమయంలో ఈ సందేశం వింటున్నావు కదా అమ్మా. ఉదయించేసరికి నీ వాకిట్లో శుభవార్తలు నుంచొని ఉంటాయి తల్లి. అందుకోవటానికి సిద్ధంగా ఉండు. ఇక నుంచి నీ జీవితంలో ఆనందం, సంతోషం రెండూ ఉంటాయి తల్లి. మీ వారాహ్యమ్మ ఉండగా దిగులు భయము ఎందుకమ్మా, సంతోషంగా ఉండు అని వారాహ్యమ్మ వారైతే చాలా చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.